Welcome to Hyco Properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి, రెండు వందల గజాల ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. జీ ప్లస్ వన్ హౌస్. మనకు థర్టీ సిక్స్ ఫిఫ్టీ డైమెన్షన్లో ఈ యొక్క ప్రాపర్టీ ఉందండి. మీ చుట్టూ కూడా ఇల్లులు అన్నీ ఉన్నాయండి. హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫ్రంట్ ఎలివేషన్ గ్రాండ్ ఎలివేషన్ అండి. చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చింది సైజ్ కూడా. మనకు పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగా వచ్చిందండి. ట్వెల్వ్ ఫీట్ గేట్ లాగా ఇచ్చారండి. చాలా బాగుంది గేట్ కూడా. చూడొచ్చు మీరు, పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగా వచ్చింది. టూ కార్స్ ఈజీగా పడతాయండి. మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు టూ బిహెచ్కే ఇచ్చారండి. చూడొచ్చండి, మనకు మంచి పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. బోరు సంపు కూడా ఇచ్చారండి. ఇదంతా చూడొచ్చు, మనకు పార్కింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. లైటింగ్ కూడా ఇన్బిల్ట్ ఇచ్చేశారు. చుట్టూ కూడా సెట్ బ్యాక్ కూడా చూడొచ్చు అండి. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అండి. మొత్తం వెట్టిఫైడ్ టైల్స్తో ఈ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, హౌస్ అయితే చూడొచ్చు అండి మీరు. వెట్టిఫైడ్ టైల్స్తో మనకు ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్గా హాల్ అండి. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో ఎవరైనా ఇల్లు చూస్తుంటే చూడొచ్చండి. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్సే అండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్లోని ఈ యొక్క ప్రాపర్టీ ఉంది. డైరెక్ట్ రోడ్ యాక్సెస్ అండి. చాలా బాగుంది ఇల్లు అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మంచి స్పేషియస్గా వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ అండి. ఇక్కడ వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారు. శానిటరీ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి, నీట్గా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇన్బిల్ట్ లైటింగ్స్ ఇవన్నీ ఇచ్చేసారండి. ఇక్కడ చూడొచ్చు మీరు ఇల్లు అయితే. మనకు చుట్టూ కూడా విండోస్ ఇచ్చారు. విండోస్కు గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చి యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారండి. మనకు బెడ్రూమ్లో కూడా స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారు ఇక్కడ. ఇది ఒక బాత్రూమ్ అండి. చూడండి, ఇది కూడా వెస్ట్రన్ స్టైలే ఇచ్చారండి. మార్బుల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి.
సో ఇది ప్రైస్ విషయానికి వస్తే మనకు ఇది కోటి అరవై లక్షలుగా చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు కూడా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. మన కాంటాక్ట్ నెంబర్ మనకు డిస్ప్లే అయితే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది seven nine eight nine three six three eight six seven number. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా మీరు చెక్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మీకు స మీకు సైజుల ప్రైజ్లో ఉంటాయి, అవైలబిలిటీలో ఉన్న సైజులన్నీ కూడా చూసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అలాగే పై ఫ్లోర్కి వెళ్దామండి. ఇక్కడ మనకి బిల్డప్ ఏరియా వచ్చేసి థర్టీ సెవెన్ ఫిఫ్టీ వస్తుందండి మొత్తం టోటల్గా. ఈ ఫస్ట్ ఫ్లోర్ అండి మనకి మొత్తం ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్తోనే ఇవ్వడం జరిగిందండి. బిల్డింగ్ హైట్ కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి హైట్ ఇచ్చారు. ఇది మనకు రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ చేయండి మన నెంబర్కి. చూడండి, హాల్ అయితే చాలా బాగా వచ్చింది. వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా కూడా. అది కూడా చాలా డీసెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే టైల్స్. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు అండి. మొత్తం ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చి లైటింగ్స్ కూడా ఇచ్చారు. మనకి ఇక్కడ నార్త్ కో డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చూడవచ్చు మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది చాలా బాగా వచ్చింది డైనింగ్ ఏరియా, కిచెన్ కూడా. ఇదంతా ఓపెన్ కిచెన్ ఇచ్చారు, డైనింగ్ ఏరియా, అక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. పక్కన మనకు పూజా రూమ్ కూడా ఇచ్చారు. ఇది పూజా రూమ్ అండి. కిచెన్ చాలా స్పేసియస్గా వచ్చిందండి కిచెన్ ఏరియా అంతా కూడా. ఇది డైనింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ మనకి Bedrooms వస్తాయండి, టూ Bedrooms వస్తాయి. ఇది కామన్ బాత్రూమ్ అండి, వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా బాగా వచ్చినాయండి, మంచి స్పేసియస్గా వచ్చింది బెడ్రూమ్స్ అయితే. ఇక్కడ వచ్చేసి మనకు బాత్రూమ్ ఇచ్చారండి.
పక్కనే వచ్చేసి మనకు ఇంకొక బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ ఇన్బిల్ట్ ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే కామన్గా ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్ బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ సైజెస్ అయితే చాలా బాగా వచ్చినాయండి, మంచి స్పేసియస్గా వచ్చినాయి బాత్రూమ్స్ అయితే. సో ఎవరైనా ఈ ప్రాపర్టీ గురించి చూస్తుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, అన్ని చెక్ చేసి మనం మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియాలో కూడా చూద్దామండి. ఇక్కడ చిన్న వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఓవరాల్గా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ ఇలా ఉన్నదండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మన ఈ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో జీ ప్లస్ వన్ హౌస్ చూస్తుంటే మాత్రం మనల్ని కాంటాక్ట్ అవ్వండి. చూడొచ్చు మీరు. పైన టెర్రస్ మీద కూడా వెళ్దామండి, అక్కడ కూడా చూద్దాం ఎలా ఉన్నది ఏంటి అనేసి. చుట్టూ కూడా ఇల్లులు అన్నీ ఉన్నాయండి. చాలా పెద్ద స్పేసియస్గా వచ్చిందండి ఇక్కడ, చూడొచ్చు మీరు. సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే ఒక కామ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మేము చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you very much. Like కూడా చేయండి. Thank you అండి.